హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న మనవి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ ఒక్క లైక్ కూడా పడతలేదు ఫ్రెండ్స్. మీరు లైక్లు కొడితే కదా ఫ్రెండ్స్ మరొకరికి షేర్ అయ్యేది. షేర్ కాదు కానీ మరొకరికి చూడటానికి అవకాశం ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు వీడియో చూసే ముందు దీనికి ఎన్ని లైక్లు పడ్డాయా, ఎంతమంది చూసారా, వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్లు అయితే రావట్లేదు ఫ్రెండ్స్. దయచేసి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలు నచ్చితే కామెంట్లో చెప్పండి. నచ్చని వాళ్ళు కూడా ఇంకా వీడియో ఎట్లా పెట్టాలో సలహాలు ఇవ్వండి, నేర్చుకుంటాను ఫ్రెండ్స్. ఇది చౌటబ్బపాలెం కొండ మీద దొరికినాయి కొత్త ప్లేస్ అని చెబుతున్నా కదా మీకు. పోయిన వారం పెట్టిన వీడియోలో కొత్త ప్లేస్ అని చెప్పా కదా, అక్కడ రాళ్ళే ఇవి. అసలు ఒక రాయి చూసి ఒక రాయి కాదు, దీని మీద ఈ గీతలు చూడండి. ఈ గీతలు ఆ మెరుపు కానీ డైమండ్కు ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి రాళ్ళ మీద. ఇది ఇంకో రాయి చూడండి, ఎంత మెరుపు ఉన్నాయి చూడండి అసలు. ఇవి కానీ వజ్రాలు అయితే మనం అంతా కోటీశ్వరులే ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లు కూడా, మన సబ్స్క్రైబర్లు మొత్తాన్ని పిలిచి పెద్ద పార్టీ చేస్తా. కానీ అక్కడ వజ్రం దొరికే సూచనలు ఉన్నాయి. ఎంత క్వాలిటీ వైట్ రాయి అక్కడ దొరుకుతుందంటే నాకు భలే ఆశ్చర్యం వేసింది అసలు. పేలిపోతుంది ఒక్కొక్క రాయిని చూసి ఒక్కొక్క రాయిని చూడి. అసలు ఏ రాయిని తీసేయడానికి వీల్లేదు. ఈ క్వార్ట్జ్ క్రిస్టల్లో మరి క్వార్ట్జ్ క్రిస్టల్ అయితే కాదు. ఈ బ్లూ కలర్ కనపడుతుంది వజ్రం కాదు ఫ్రెండ్స్, ఇది లోపల పగుళ్ళుండి అలా ఇంద్రధనుసు కలర్స్ కనపడతాయి, అంతేగాని అదేదో మెరుపు మెరుస్తుంది వజ్రం కాదు అది. పర్టికులర్గా దగ్గరగా చూస్తే లోపల పగుళ్ళు ఉంటుంది అది, దానివల్లే కలర్స్ కలర్స్గా కనపడేది. వజ్రానికి అట్ట కలర్స్ కనపడదు, కనిపిస్తుంది కానీ ఆ రాయి వేరు కనిపించేది, రాయి మొత్తం కనిపించిద్ది, ఓ పక్కే కనపడదు అక్కడ ఒకసాట వజ్రానికి. ఫ్రెండ్స్ లైకులు కొట్టండి, వీడియో చూస్తానికైతే చూస్తున్నారు కానీ ఒక్క లైక్ మాత్రం కొట్టట్లా. ఏముందా దానికి, ఏమైనా డబ్బులు పోయే కాదుగా ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఎటు 2 నిమిషాలు ఒక లైక్ కొడితే మరింతమందికి చేరే అవకాశం ఉంటుంది. Okay friends.